రోడ్ సైడ్ అమ్మే చల్ల పునుకులను మనం చాలా పర్ఫెక్ట్గా అదే టేస్ట్తో ఇంట్లో ఎలా తయారు చేసుకోవాలో ఈ వీడియోలో చూద్దాం. మన ఛానల్కి ఫస్ట్ టైం వచ్చినట్టయితే ఈ వీడియోకి ఒక లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేస్తారని కోరుకుంటున్నాను. Let's go to the video. ఈ చల్ల పునుకులు తయారు చేసుకోవడానికి పిండి ఎలా కలుపుకోవాలో చూద్దాం. ముందుగా ఒక కప్పు గోధుమ పిండి, అదే కప్పుతో పుల్లటి పెరుగు వేసి బాగా కలుపుకోవాలి. ఇలా కలుపుకున్న తర్వాత అందులో చిటికెడు వంట సోడా, అలాగే జీలకర్ర, కొద్దిగా సాల్ట్ వేసి బాగా కలుపుకోవాలి. ఇలా కలుపుకున్న మిశ్రమాన్ని మూత పెట్టి ఒక గంట పాటు పక్కన ఉంచుకోవాలి. ఇప్పుడు స్టవ్ పై మూకుడు పెట్టి డీప్ ఫ్రైకి తగ్గ ఆయిల్ వేసి బాగా మరిగిన తర్వాత అందులో మనం పునుకులను చిన్న చిన్నగా వేసుకోవాలి. అలా వేసి గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు అలా వేయించుకొని, ఇలా గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చాక పక్కకి తీసి పెట్టుకోవాలి. ఇలా మొత్తం దిశల వారీగా 2-3 సార్లు వేసుకొని మొత్తం అన్నీ తీసి పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు మనం పునుకుల్లోకి చట్నీ ఎలా తయారు చేయాలో చూద్దాం. ఒక మూకుల్లో 2 టేబుల్ స్పూన్ ఆయిల్ వేసి ఒక 7 ఎండుమిరపకాయలు వేయించి అందులో ఒక స్పూను జీలకర్ర కూడా వేసి బాగా వేయించుకోవాలి. అవి మిక్సీ జార్లో వేసుకొని అదే మూకుల్లో 2 గుప్పెళ్ళు పుట్నాల పప్పు వేసి కొద్దిగా సువాసన వచ్చేంత వరకు వేయించుకోవాలి. ఇది కూడా మిక్సీ జార్లో వేసుకున్నాక 4-5 వెల్లుల్లి రెబ్బలు, ఒక చిన్న చింతపండు, అలాగే ఒక స్పూన్ ధనియాల పొడి, రుచికి తగ్గ సాల్ట్ వేసి కొద్ది కొద్దిగా వాటర్ వేసి గ్రైండ్ చేసి పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు తాలింపు కోసం అదే మూకుల్లో కొద్దిగా శనగపప్పు, మినపప్పు, ఆవాలు, జీలకర్ర వేసి కొద్దిగా వేగిన తర్వాత 2 ఎండుమిరపకాయలు అలాగే కరివేపాకు వేసి మనం రెడీ చేసి పెట్టుకున్న చట్నీలో వేసుకోవాలి. అంతే, మనం ఫైనల్గా Punugulu ప్లేట్లో వేసుకొని ఈ చట్నీతో సర్వ్ చేసుకుంటే రోడ్ సైడ్ అమ్మే చల్ల పునుకులు ఇంట్లోనే చాలా పర్ఫెక్ట్గా తయారైపోతాయి. Thank you for watching. ఇలాంటి మరిన్ని వీడియోల కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.